హాయ్ ఫ్రెండ్స్, అగ్రిమెంట్ చూపిస్తూ కార్తీక్ని బెదిరించిన జ్యోత్స్న, కార్తీక్ని బెదిరిస్తూ దశరథకు దొరికిపోయిన జ్యోత్స్న, ఇది ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూద్దాం. karthika deepam సీరియల్లో టీవీలో కంటే ముందుగా ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది ఎలా జరగబోతుంది తెలుసుకోవాలి అనుకుంటే మన వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఈరోజు అయితే సీరియల్లో కార్తీక్ అయితే రెస్టారెంట్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాడు. రెడీ అవుతూ ఉంటే దీప వచ్చి, కార్తీక్ బాబు మీరు రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు అంటుంది. అప్పుడు కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయ్యి, అదేంటి దీప రెస్టారెంట్కి వెళ్ళొద్దంటావేంటి, హాలిడేస్ కదా అని చెప్పేసి నేను ఇంకా శౌర్యని రెస్టారెంట్కి తీసుకెళ్దాం అనుకుంటున్నాను, నువ్వేంటి రెస్టారెంట్కి వెళ్ళొద్దంటావు అని అంటాడు. అప్పుడు దీప అయితే, సత్యరాజు గారు బయలుదేరారంట కార్తీక్ బాబు, దారిలో ఉన్నారంట, మన ఇంటికి వస్తున్నారంట, ఎందుకంటే మీరు ఫోన్ లిఫ్ట్ చేయలేదంట సత్యరాజు గారిది, ఆయన నాకు ఫోన్ చేసి చెప్పారు అని చెప్పగానే కార్తీక్ పాకెట్లో ఉన్న ఫోన్ తీసి చూస్తాడు. అవును రాత్రి నేను సైలెంట్లో పెట్టాను ఫోన్, మళ్ళీ తీయడం మర్చిపోయినట్టున్నాను దీప, అయినా సత్యరాజు గారు నా దగ్గరికి రావడం ఏంటి, ఏం జరుగుంటుంది అని చెప్పేసి కార్తీక్ ఆలోచిస్తూ ఉంటాడు. కాంచన అయితే, మన ఇంటికి రావడం ఏంట్రా, ఏదైనా రెస్టారెంట్ విషయం అయితే రెస్టారెంట్లోనే మాట్లాడతారు కదా, అలాంటిది మనకి మన ఇంటికి వచ్చి మాట్లాడాల్సిన అవసరం సత్యరాజు గారికి ఏముంది, అసలు ఏం జరుగుతుందిరా కార్తీక్, నా చా నాకు చాలా భయంగా ఉంది అని కాంచన అంటుంది. అమ్మ భయపడాల్సింది ఏమీ లేదు, చూద్దాం, ఎలాగో వస్తున్నారు కదా, ఎందుకు తెలుసుకుందాము అని చెప్పేసి కార్తీక్ అయితే అలా ఉంటాడు. ఇప్పుడు ఈలోపు సత్యరాజు గారు అయితే బొకే తీసుకొని కార్తీక్ దగ్గరికి వస్తాడు. కార్తీక్ కంగ్రాచులేషన్స్ అని చెప్పగానే కార్తీక్ ముఖం ఆనందంతో వెలిగిపోతూ ఉంటుంది. కానీ ఎందుకు అనేది కార్తీక్ అయితే అర్థం కాలేదు. సార్ ఎందుకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నారో తెలుసుకోవచ్చా అని అంటే, చెప్తానయ్యా, ముందు నువ్వు ఈ బొకే తీసుకో, నాకైతే చాలా సంతోషంగా ఉంది, ఎక్కడో లా నష్టాల్లో ఉన్న నా హోటల్ని నువ్వు టాప్ రెస్టారెంట్ చేశావు, అదీ కాక restaurant of the year award కూడా గెలుచుకునేలాగా చేశావు అని చెప్పగానే ఒక్కసారిగా కాంచన కళ్ళల్లో అలాగే దీప, కార్తీక్ అందరూ కూడా ఒక్కసారిగా సంతోషంలో మునిగి తేలుతూ ఉంటారు. ఏంటి సార్ మీరు అనేది నిజమేనా, ఇది ఎప్పుడు తెలిసింది అని కార్తీక్ అడుగుతాడు. ఇప్పుడేనయ్యా, ఇప్పుడే తెలిసింది, రేపే అవార్డు ఫంక్షన్, రేపు మనమందరం వెళ్ళాలి, నష్టాల్లో కూరుకుపోయి ఎందుకో పనికిరాని నా హోటల్ని నా రెస్టారెంట్ని నువ్వు నీ హ్యాండ్లోకి తీసుకొని ఇలా చేశావు, నాకైతే చాలా సంతోషంగా ఉంది, నువ్వు అనుకున్నది చేయగలిగావు కార్తీక్, ఖచ్చితంగా నువ్వు అనుకున్నది నెరవేరింది అని చెప్పేసి సత్యరాజ్ అయితే అక్కడ నుండి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే ఆ బొకే కాంచనా చేతిలో పెట్టి సం చాలా సంతోషపడుతూ ఉంటాడు కార్తీక్. అమ్మ నేను గెలిచానమ్మా, తాత మీద నేను గెలిచానమ్మా అని చెప్పేసి చెప్పి చాలా సంతోషపడుతూ ఉంటాడు. అలాగే దీప దగ్గరికి వెళ్ళి, దీప, నీ వల్లే నేను గెలిచాను, నువ్వు నా పక్కనుంటే నేను గెలవలేనని, నేను ఓడిపోతానని చాలామంది అన్నారు. అయినప్పటికీ కూడా నువ్వు పక్కనుంటేనే నేను గెలిచాను అని చెప్పేసి ఈరోజు నేను చాలామంది మొహానికి కొట్టినట్టుగా మాట్లాడాలి, మా తాతయ్య ముందుకెళ్ళి అరిచి చెప్పాలనుంది దీప అని చెప్పేసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇది ఇలా జరుగుతూ ఉండగా పోలీసులు అయితే జ్యోత్స్న వాళ్ళ ఇంటికి వెళ్తారు. జ్యోత్స్న వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ దీపని పొడిచిన చోట కత్తి దొరికింది. జ్యోత్స్నను అనుమానిస్తున్నామని చెప్పేసి కార్తీక్ చెప్పాడు. మేమైతే నీ మీద అనుమానంతోనే వచ్చాము అని చెప్పగానే జ్యోత్స్న అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి, ఎవడు ఏ పని చేసినా సరిగ్గా చేయడా? పొడిచినవాడు కత్తి ఎందుకు మర్చిపోయాడు? ఈ కత్తి మర్చిపోవడం నా ప్రాణం మీదకి వచ్చింది. నేను దొరికిపోవడానికి ఇదొక సాక్ష్యమే కదా, అసలు ఎందుకు ఇలా చేస్తారు వీళ్ళు అని చెప్పేసి జ్యోత్స్న అయితే లోపల చాలా కంగారు పడుతూ భయపడిపోతూ ఉంటుంది. సుమిత్ర అయితే ఎస్ఐ గారు మీరు తగిన సాక్ష్యాలతో ఆధారాలతో మాత్రమే రండి, అలా లేకుండా మీరు ఇలాంటి చిన్న చిన్నవి పట్టుకొచ్చి కత్తి దొరికింది సుత్తి దొరికింది అని చెప్పేసి సొల్లు మాటలు చెప్పుకుంటూ వచ్చి నా కూతురు మీద నిందలు వెయ్యొద్దు అని చెప్పేసి సుమిత్ర కోప్పడుతూ ఉంటుంది పోలీసుల మీద. పోలీసులు అయితే మీకు చాలా రెప్యుటేషన్ గల కుటుంబం మేడం మీది, మీలాంటి కుటుంబం మీద ఇలాంటి నింద వేయడం నాకు కూడా బాధగానే ఉంది. కానీ మీ మేనల్లుడైన కార్తీక్ మాత్రమే ఏమని సస్పెక్ట్గా జ్యోత్స్నని అంగీకరించారు, అందుకని మేము మీ ఇంటికి రావాల్సి వచ్చింది అని చెప్పేసి చెప్తున్నాడు. అప్పుడైతే సరే మీరు తగిన ఆధారాలతోనే రండి, వచ్చి జ్యోత్స్నని తీసుకుని వెళ్ళండి అని చెప్పేసి అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడైతే శివనారాయణ చూసారా దశరథ, అరే చూసావా పాలు పోసిన వాళ్ళకి అలా చేశారు చూసావా, వాళ్ళ మీద మనం జాలి పడితే మనం ఎందుకు జాలి పడ్డామా అనేలాగా చేస్తున్నారా వాళ్ళు అని చెప్పేసి దశరథతో అంటూ ఉంటాడు. దశరథ అంటాడు, కోర్టే నిర్ణయిస్తుంది నాన్న, ఆధారాలు దొరుకుతాయి కదా, ఎప్పుడు ఎలా దొరుకుతారో నిందితులు ఎవరికీ తెలియదు అని చెప్పేసి జ్యోత్స్నతో అంటూ ఉంటాడు. అప్పుడు జ్యోత్స్న అయితే డాడీకి నా మీద అనుమానం వచ్చినట్టుంది అని కంగారు పడుతూ ఇంట్లోకైతే వెళ్ళిపోతుంది. ఇంట్లోకి వెళ్ళిపోయిన జ్యోత్స్నతో పాటే గ్రానీ కూడా పారిజాతం కూడా లోపలికి వెళ్తుంది. పారిజాతం అయితే ఏంటి ఇప్పుడు ఏం చేయబోతున్నావు, నీ మీదకి ఒక నింద వచ్చి పడింది కదా, నువ్వు జ్యోత్స్నవి కాదు, జ్యోత్స్నని అని తెలిసి కూడా ఎందుకు పోలీసులు అలా నిన్ను అనుమానిస్తున్నారు అని చెప్పేసి జ్యోత్స్నని అడిగినప్పుడు, గ్రానీ నేను కొంచెం టెన్షన్లో ఉన్నాను, ఈ అగ్రిమెంట్నే ఇప్పుడు నేను ఆయుధంగా వాడాలి అని అంటుంది. అసలు ఏం చేయబోతున్నావే, నువ్వేం చేయబోతున్నావో నీకు అర్థమవుతుందా, ఆ అగ్రిమెంట్ ద్వారా కార్తీక్ని ఏం చేయబోతున్నావు అని అడుగుతుంది. గ్రానీ నేను చెప్పను, చేసి చూపిస్తాను, అప్పుడు మాత్రమే చూడు, నేను నీ మనవరాల్ని అని చెప్తుంది. అప్పుడు పారిజాతం అయితే నాకు చాలా భయంగా ఉంది, ఒక తప్పు చేసి మనం దొరికిపోయామనుకో దానివల్ల మనకి లాభం ఉంటే ఓకే, కానీ తప్పు దొరికిపోకుండా తప్పుల మీద తప్పులు తప్పుల మీద తప్పులు నువ్వు చేస్తూనే ఉన్నావు, కొంచెం ఆలోచించు జ్యోత్స్న, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుంది కదా, అయినా ఈ అగ్రిమెంట్తో ఏం చేయబోతున్నావు అని చెప్పగానే జ్యోత్స్న అయితే ఆల్రెడీ దాని మీద మ్యాటర్ అంతా రాసి ఉంచుతుంది. ఏం మాట్లాడాలి కార్తీక్తో అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఉంటుంది. గ్రానీ నేను చేసిన తర్వాత నువ్వు చూడు, నేను చేసింది కరెక్టా లేదా అని చెప్పేసి అప్పుడు చెప్పు, ఇప్పుడు మాత్రం నన్ను విసిగించకు గ్రానీ, నాకంతా తెలుసు, ఎప్పుడు ఏం చేయాలో తెలుసు. బావ నా మీదకి పోలీసులను పంపాడు, బావకి నేను ఒక షాక్ ఇస్తే ఇప్పుడు ఆ షాక్లోనే ఉండిపోతాడు, ఆ షాక్ అనేది అగ్రిమెంట్ ద్వారా ఇవ్వబోతున్నాను అని చెప్పడం దశరథ అయితే రూము వైపు వస్తున్న దశరథ అయితే ఒక్కసారిగా ఈ మాటలు వింటాడు. ఏంటి కార్తీక్ దగ్గర సంతకాలు తీసుకుందా జ్యోత్స్న? మరి కార్తీక్ నాకెందుకు చెప్పలేదు? అందుకేనా ఆ రోజు కార్తీక్ ఇంటికి వచ్చి చాలా అనుమానంగా జ్యోత్స్న జ్యోత్స్న వైపు చూస్తూ మాట్లాడాడు. కార్తీక్ జ్యోత్స్న వైపు చూస్తూ మాట్లాడుతుంటే జ్యోత్స్న ఆ రోజు చాలా కంగారు పడిపోయింది. నేను కూడా గమనించాను. అందుకేనా ఎందుకు అసలు ఆ ఖాళీ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించుకోవాల్సిన అవసరం ఏముంది జ్యోత్స్నకి? జ్యోత్స్న ఇలా ఎందుకు చేసింది అని అనుకుంటూ ఉండగా జ్యోత్స్న అయితే పారిజాతంతో చెప్తుంది, గ్రానీ ఆ రోజు నేను బ్లడ్ ఇవ్వడానికని వెళ్ళాను, కానీ నేను బ్లడ్ ఇవ్వలేదు. ఆ బ్లడ్ని ఇవ్వాలి అంటే డోనర్స్ని నీ దగ్గరికి పంపించాలంటే నువ్వు ఖాళీ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టాలి బావా అని చెప్పేసి బావని బెదిరించేసరికి బావ చాలా టెన్షన్ పడిపోతూ తన భార్యను బ్రతికించుకోవడానికి అగ్రిమెంట్ మీద ఖాళీ పేపర్ల మీద సంతకం పెట్టాడు. నువ్వేదైనా రాసుకో జ్యోత్స్న, నా భార్య నాకు ముఖ్యం, నా భార్య ప్రాణాలే నాకు ముఖ్యం అనుకుంటూ బావైతే సంతకాలు పెట్టేశాడు అని చెప్పగానే దశరథ ఒక్కసారిగా విని షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి జ్యోత్స్న ఇలాంటిదా? దాసుని ఎందుకు చంపబోయిందో తెలుసుకుందాం అనుకుంటే దాసుకి ఇంకా స్పృహ రావడం లేదు, గతం ఇంకా గుర్తు రావడం లేదు. ఏం చేయాలి దేవుడా అనుకునే సమయంలో మళ్ళీ ఇలా ఎందుకు చేసింది జ్యోత్స్న? అసలు జ్యోత్స్న ప్లాన్ ఏంటి? అసలు ఏం చేయబోతుంది? కార్తీక్ని అడిగితే కార్తీక్ ఏమన్నా తెలుస్తుందేమో, దాసుని అడిగి తెలుసుకుందామంటే దాసుకి ఇంకా గతం గుర్తు రాలేదు. ఎవరిని అడిగితే తెలుస్తుంది? నేను కార్తీక్ ద్వారా తెలుసుకుంటే పోతుందేమో. కార్తీక్ నేను ఫోన్ చేయాలి, మాట్లాడాలి. జ్యోత్స్న ఇంకా ఏం చేయబోతుందో? కార్తీక్ జ్యోత్స్న వలలో పడబోతున్నాడు. జ్యోత్స్న దేనిలోనో ఇరికించబోతుంది. చాలా ప్లాన్డ్గా ఉంది. ఈ ప్లానింగ్ నుండి నేను కార్తీక్ని తప్పించాలి అని చెప్పేసి దసరా అయితే దశరథ అక్కడి నుంచి రూమ్కి వెళ్ళిపోయి కార్తీక్ అయితే ఫోన్ చేస్తాడు. కార్తీక్ ఫోన్ చేసినా సరే కార్తీక్ ఫోన్ లిఫ్ట్ చేయడు. అప్పుడు దశరథ అయితే కార్తీక్ ఫోన్ లిఫ్ట్ చేయరా, నీకు చాలా పెద్ద మ్యాటర్ చెప్పాలరా, నువ్వు చాలా పెద్ద ఉచ్చులో బిగుసుకుపోతున్నావురా, జ్యోత్స్న వేసే ప్లాన్లు మామూలుగా ఉండవురా, తన బాబాయ్ అయిన దాసుని చంపాలనుకుంది జ్యోత్స్న, అలాంటి ఆలోచనలు కలిగిన జ్యోత్స్న నీ మీద ఏదో పెద్ద ప్లానింగ్ చేయబోతుందిరా, అరే కార్తీక్ ఫోన్ ఎత్తరా అని చెప్పేసి కార్తీక్కి ఫోన్ చేస్తూ దశరథ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఈలోపు సుమిత్ర అయితే దశరథకు గ్లాస్తో జ్యూస్ తీసుకుని వస్తుంది. ఏంటండి అలా టెన్షన్ పడిపోతున్నారేంటి? మీరు అసలు టెన్షన్ పడకూడదు కదా, ఆపరేషన్ అయిన పర్సన్ కదా మీరు, మీరు టెన్షన్ పడకూడదండి, ఒకసారి జ్యూస్ అయితే తాగండి అని చెప్పేసి సుమిత్ర అయితే జ్యూస్ ఇచ్చి వెళ్ళిపోతుంది. దశరథ అయితే కాల్ అలాగే ట్రై చేస్తూ జ్యూస్ తాగుతూ ఉంటాడు. ఈలోపు ఏం జరగబోతుంది అనేది ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే చూద్దాం. Thank you for watching.